Hello everyone, welcome to our channel. ఇక్కడ న్యూస్ చూద్దాం ఒకసారి. ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికి VRO, వివిధ శాఖల్లో పనిచేస్తున్న VRO, వీఆర్ఏలకు అవకాశం. ఆసక్తి ఉన్న వారి నుంచి 28 లోపు దరఖాస్తుల స్వీకరణ. భూ పరిపాలన సంస్కరణ తెరదీసిన రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతంపై దృష్టి సారించింది. అందులో భాగంగా గ్రామ స్థాయి అధికారులను నియమించేందుకు అవకాశాలు ఇచ్చింది. ప్రతి రెవెన్యూ గ్రామానికో విఎల్ఓను నియమిస్తున్నట్టు సోమవారం భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ అన్ని జిల్లా కలెక్టర్ సర్క్యులర్ జారీ చేశారు. గత ప్రభుత్వం వివిధ శాఖలకి బదలాయించిన VRO, వీఆర్ఏలకు అవకాశం ఇవ్వనుంది. ఈ మేరకు వారిలో ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తు స్వీకరించి అర్హులను గుర్తించాక రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని నిర్ణయించింది. జిల్లాలలో స్థాయిలో వీరిని గుర్తించి సమాచారం సేకరించే బాధ్యతను కలెక్టర్లకు అప్పగించనుంది. ఈ నెల 28 తేదీలోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలంది. అనంతరం విధానపరమైన నిర్ణయాలు తీసుకోనుంది. రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మొత్తం 7,039 VRO పోస్టులకు 5,000 మంది, అదేవిధంగా 25,000 వీఆర్ఏ పోస్టులకు 20,000 మంది పనిచేస్తున్నారు. వీరిలో డిగ్రీ, ఆపై ఇంటర్, 10వ తరగతి విద్యార్హతలున్న వారున్నారు. అయితే గత ప్రభుత్వం 2020లో VRO, 2022లో వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వారందరినీ వివిధ శాఖలకు బదలాయించింది. VRO వ్యవస్థ రద్దుకు ముందు ఆ పోస్టులో పనిచేసిన వారు వీఆర్ఏలుగా పనిచేస్తున్న వివిధ శాఖల్లో పంపిన వారికి ఈ నియామకాల్లో ప్రాధాన్యత ఇవ్వనుంది. డిగ్రీ చదివిన పూర్వ VRO, వీఆర్ఏలను నేరుగా రెవెన్యూ శాఖలోకి తీసుకునుంది. ఈ క్రమంలో 3,600 మంది పూర్వ వీఆర్ఓలు, 2,000 మంది వరకు పూర్వ వీఆర్ఏలకు ఈ అర్హత ఉన్నట్టు అంచనా. మిగతా సుమారు 5,300 పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. ఇంటర్ పూర్తి చేసిన వారు, ముఖ్యంగా ఇంటర్మీడియట్లో గణితశాస్త్రం చదివిన వారికి కూడా నేరుగా తీసుకునే అవకాశం ఉన్నాయని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాదు, వీరిలో కొంతమంది సర్వేయర్గా నియమించే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది కొత్త సర్వేయర్లు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. నేపథ్యంలో ఇంటర్ పూర్తి చేసిన పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు సర్వేయర్లు నియమించే అవకాశం ఉందని సమాచారం. ఇలా నేరుగా భర్తీ చేసే జూనియర్ రెవెన్యూ అధికారి, సర్వేయర్ పోస్టులు పోగా మిగతా పోస్టులకు ఇక్కడ చూడండి, మిగతా పోస్టులకు రాత పరీక్ష నిర్వహించి భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో ఓపెన్ దరఖాస్తు స్వీకరించి ఈ పోస్టులను భర్తీ చేస్తారా, లేక పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలు మాత్రమే పరీక్ష నిర్వహించి అందులో ఉత్తీర్ణతలైన వారికి ఎంపిక చేస్తారన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఇది దీనికి సంబంధించి.